జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి ఇప్పటి వరకు తాను ప్రభుత్వ పరంగా అయినా పార్టీ పరంగా అయినా ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే, ఏదైనా ఒక హామీ ఇస్తే, ఏదైనా ఒక నినాదం ఇస్తే దాన్ని యాజ్ it is copy కొట్టి ఫాలో అవ్వడం తప్ప చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ కొత్తగా ఆలోచించే పనే చేయట్లేదు. అది పొలిటికల్ నినాదం కావచ్చు, ప్రభుత్వ పరంగా ఆయన అమలు చేస్తున్న సంక్షేమం కావచ్చు, లేకుంటే మరొకటి కావచ్చు, పార్టీ పరంగా తీసుకున్న నిర్ణయాలు కావచ్చు. తాజాగా కూడా చూడండి, తాడేపల్లి గూడెం సభలో చంద్రబాబు ప్రసంగించిన, పవన్ కళ్యాణ్ ప్రసంగించిన, బాలకృష్ణ ప్రసంగించిన, మిగతా ఎవరు ప్రసంగించినా సేమ్ జగన్మోహన్ రెడ్డి గారి నినాదమే. జగన్మోహన్ రెడ్డి గారి నినాదం ఏంటి? నేను సిద్ధం, మీరు సిద్ధమా, సిద్ధమా, సిద్ధమా అని చెప్పి సిద్ధం అని పేరు వినపడగానే ఎవరు గుర్తొస్తారు? జగన్మోహన్ రెడ్డి గారే గుర్తొస్తారు. నువ్వు చంద్రబాబు నోటి నుంచి సిద్ధం రాని, పవన్ కళ్యాణ్ నోటి నుంచి రాని, నీ నోటి నుంచి రాని, నా నోటి నుంచి రాని, సిద్ధం అంటే జగనే గుర్తొస్తాడు. తాడేపల్లిగూడెం సభలో సిద్ధం అనే జగన్మోహన్ రెడ్డి నినాదానికి వీళ్ళు ఒక బ్రాండ్ అంబాసిడర్గా దాన్ని ప్రమోట్ చేసినట్లే ఉంది. బాలకృష్ణ ఈ జగన్ ఇంటికి పంపిద్దాం, సిద్ధమా, మీరు సిద్ధమా, మీరు సిద్ధమా అంటున్నారు. పాపం వాళ్ళ దగ్గర నుంచి స్పందన రాలేదు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆడే జగన్ వ్యతిరేకించే వాళ్ళు అక్కడ ఉండి ఉంటారు కదా. సో అది జగన్ నినాదం, బా బా స్పందన రాలే. సేమ్ పవన్ కళ్యాణ్ ఈయన సిద్ధమా సిద్ధమా అంటున్నాడు, నీకు యుద్ధం ఇస్తా. ఏందో మరి ఆ సినిమా డైలాగ్, యుద్ధం ఇవ్వడం ఏంది, యుద్ధం కొనసాగించడం ఏంది అంటే ఏంటి దాని అర్థం? సిద్ధమా, మేము కాచుకో నువ్వు, మేము సిద్ధం అంటున్నాడు పవన్ కళ్యాణ్. చంద్రబాబు నాయుడు గారు మీరు సిద్ధమా, ఈ జగన్ ఇంటికి పంపడానికి మీరు సిద్ధమా, నేను సిద్ధంగా ఉన్నా మీరు సిద్ధమా, అన్నీ అవే నినాదాలే. కంప్లీట్గా సిద్ధం స సిద్ధం అనే జగన్మోహన్ రెడ్డి గారి నినాదాన్ని వీళ్ళిద్దరూ ఈ జెండా పేరుతో పెట్టుకున్న సభ ప్రమోట్ చేసింది, కంప్లీట్ ప్రమోట్ చేసింది. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో తప్పులుంటే తప్పులు విమర్శించడము, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని దించాలి అంటే వీళ్ళు ఏదైనా కొత్తది నినాదం ఇవ్వడము, లేకపోతే వీళ్ళు ఏదైనా కొత్త స్లోగన్ ఇవ్వడము, ఏం లేవు. ఆయన సిద్ధం అంటే వీళ్ళు మేము సిద్ధం నువ్వు సిద్ధమా అని జన ఈ వీళ్ళ అభిమానులకు అంటున్నారు. జగన్ కాపీ కొట్టడం తప్ప వేరే నినాదమే లేదా? వాళ్ళ దగ్గర నుంచి స్పందన కూడా లేదు. ఏందో మరి సా చంద్రబాబు సార్ ఏమో నాలుగున్నర దశాబ్దాల ఇండస్ట్రీ, పవన్ కళ్యాణ్ ఏమో సినిమా ఇండస్ట్రీ. ఈ ఇండస్ట్రీ ఆ ఇండస్ట్రీకి ఈ ఇండస్ట్రీకి జగన్ను కాపీ కొట్టే నినాదం తప్ప వేరే నినాదమే దొరకట్లేదు పాపం.